Hi friends, welcome to my channel. చూడండి, ఈరోజు నెల్లూరులోని వి విఆర్సి సర్కిల్ దగ్గర కొంచెం ఇట్లా ముందుకు రాగానే ఇక్కడ మార్కెట్ ఉందండి. ప్రతి సండే సండే ఇక్కడ మార్కెట్ జరుగుతుంటుంది. నాటుకోళ్ళు మెయిన్ ఎక్కువగా ఈ మార్కెట్లో నాటుకోళ్ళు అనేది అమ్మడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను మీకు నాటుకోళ్ళు. ఎక్కడెక్కడి నుంచి దూరం నుంచి చుట్టుపక్కల పల్లెటూర్లలో నుంచి కూడా ఇక్కడికి తీసుకొని వచ్చి అమ్ముకొని వెళ్తుంటారు. ఈ మార్కెట్ అనేది మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు జరుగుతుంటుంది. చూడండి, ప్రతి వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో టౌన్లో వాళ్ళు బయట వాళ్ళు వచ్చి అమ్ముకొని వెళ్తుంటారు, కొనుక్కొని కూడా వెళ్తుంటారు. ఈ మార్కెట్లో నాటుకోళ్ళు, బాయిలర్, మటన్ అంటే పొట్టేళ్ళు, పొట్టేలు మాంసం ఇంకా మనకి అవైలబుల్గా ఇవి వీడియోలో చూడండి కనిపిస్తుంటాయి. కుందేళ్ళు అవి కూడా ఉంటాయి ఇక్కడ, అంటే పెంచుకోవడం కోసం, it's not for meat. అదిగోండి, బయట నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ మార్కెట్లో అమ్ముకొని వెళ్తుంటారు. ఓన్లీ సండే మాత్రమే జరుగుతుందండి ఈ మార్కెట్. ఇక్కడ చూడండి, ఇవి పావురాలు. అదిగోండి చిలుకలు, పావురాలు అంటే చాలా ఉన్నాయి. అంటే పావురాలలో చాలా రకాలు ఉన్నాయండి. వాటిలల్లో ఏ మనకి ఏ వెరైటీస్ కావాలంటే ఆ వెరైటీస్ కొనుక్కోవచ్చు వాళ్ళ దగ్గర. చాలా రకాలు ఉన్నాయండి వాటిలల్లో, పావురాలల్లో కూడా. చూడండి, బ్లాక్వి, వైట్వి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లలో. ఇదిగోండి చిన్న చిలుకలు, చిన్న చిన్నవి అవి భలే ఉంటాయండి. ఇదిగోండి ఇవి కుందేళ్ళు, బ్లాక్. చూడండి, ఇవి కుందేళ్ళు చూడండి, చిన్నవి, పైనేమో చిన్న పిల్లలు, మధ్యలోనేమో కొంచెం పెద్దవి, కింద ఇంకా పెద్దవి అనమాట. చాలా చిన్నవి. పెంచుకోవడం కోసమైతే ఈ మార్కెట్లో సండే రోజు జరుగుతుందండి. విఆర్సి సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మార్కెట్ వస్తుంది. చిలుకలు అయికోండి చూడండి, కుందేలు చాలా బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా వైట్గా చాలా బాగున్నాయి. మామూలుగా పెంచుకుని దలుచుకుని ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి సండే రోజు మార్కెట్ అయితే జరుగుతుంది. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఉంటుందండి, పెంచుకోవచ్చు. ఇవి చూడండి పిల్లులు, నల్ల పిల్లులు, క్యాట్స్. పైదేమో బుజ్జి కుక్క పిల్ల. చాలామంది ఎక్కడెక్కడి నుంచో చాలామంది వస్తుంటారండి మార్కెట్కి అయితే. దగ్గర నుంచే కాదు, దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడికి వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు, లోకల్ వాళ్ళు మాత్రమే కాకుండా.
అమ్ముకునే వాళ్ళు కూడా తీసుకొని వస్తుంటారు, చుట్టుపక్కల పల్లెటూర్లలో ఉండే వాళ్ళు కూడా మార్కెట్కి. చూడండి కోళ్ళు చూడండి, నాటుకోళ్ళు కావాలి అని అనుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ మార్కెట్కి వస్తే మీకు తక్కువ రేట్లోనే దొరుకుతాయి. లైవ్ పర్ కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా ఉంటుందండి. త్రీ త్రీ ఫిఫ్టీలోనే మీకు నాటుకోడి లైవ్ అనేది దొరుకుతుంది మీకు. చాలామంది వచ్చారు, చాలా చాలా ఫుల్గా ఉంటారు కొనుక్కొని వెళ్ళే వాళ్ళు, తీసుకొచ్చేటవాళ్ళు. అలా కాదు మీకు మామూలుగా మాంసం కావాలన్నా కూడా ఇక్కడ ఆల్రెడీ రెడీగానే నాటుకోళ్ళు కూడా కట్ చేసి పెట్టే ఉంటారు రెడీగా. మీకు కావాలి అనుకుంటే అక్కడికి వచ్చి మనకి ఫ్రెష్ ఇది మన కళ్ళ ముందే ఫ్రెష్గా చేసిస్తారు. ఇక్కడ ఇవంతా ఇంకా చికెన్ షాప్స్, మటన్ షాపులు. మటన్ కూడా చూడండి, మొత్తం మనకి ఫ్రెష్ మటన్ అనేది దొరుకుతుంది. మనకి ఏ పీసులు ఎలా కావాలి, మటన్ కానీ చికెన్ కానీ ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. లివర్ కావాలన్నా లేకపోతే మెత్తటివి కావాలన్నా చాలామంది ఉన్నారండి, చాలామంది వస్తారు. సండే రోజు అంటే మార్కెట్ అంటే ఫుల్ రష్ ఉంటుంది. మేము చూద్దామని చెప్పేసి వెళ్ళాము. ఫస్ట్ డే ఈరోజే వచ్చాము, అట్లా నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి వెళ్ళామండి. ఆ టైంలో అప్పుడే స్టార్ట్ చేస్తున్నారు మార్కెట్ అనేది. చూడండి నెల్లూరు నాటుకోడి రుచులు, నాటు రుచులు. ఇక్కడ చూడండి కోళ్ళు. మేము ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంకా మొత్తం తిరిగేసి మటన్ తీసుకొని వెళ్దామని చెప్పేసి అక్కడ ఒక షాప్ దగ్గర ఆగామండి. ఆ అన్నయ్య దగ్గర ఒక కేజీ మటన్ అడిగాము, నైన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు అతను. ఒక కేజీ కట్ చేసాము. లివర్ అండి అది, హార్ట్ లివర్ కాదు హార్ట్. ఒక కేజీ కట్ చేయమంటే ఇంకా కట్ చేస్తున్నారు మా కోసమని.
హాయ్ ఫ్రెండ్స్, welcome to మనం ప్రాపర్టీస్ నెల్లూరు. ఈరోజు అయితే మనం దగ్గరికి ఒక మంచి కమర్షియల్ ఏరియాలో ఫ్లాట్ అండి.
ఫ్రెష్ దొరుకుతుందండి లైవ్. సండే రోజు అయితే ఫ్రెష్ మటన్ దొరుకుతుంది మనకి.
సపరేట్ అంటున్నాడు ఏరియా అండి.
ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ కట్ చేసి ఇస్తారు మనకి
కన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇది ఏపీ కమర్షియల్ ఏరియా చెప్పారు కదా, హైదరాబాద్ హార్ట్ ఆఫ్ the city అండి.
మటన్లో.
మన నెల్లూరు సిటీ నడిబొడ్డులో అయితే ఉంటుంది. మన శ్రీహరి నగర్ అండి ఇది.
మీకు తెలుసు కదండి, శ్రీహరి నగర్ ఎంత కమర్షియల్ ఏరియా.
చాలా ఫ్రెష్ మటన్ దొరుకుతుందండి మార్కెట్లో అయితే.
అదేవిధంగా
ఈ మార్కెట్ వచ్చేసి మన నెల్లూరు జిల్లాలో విఆర్సి సెంటర్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఈ మార్కెట్ ఉంటుందండి.
చాలా రిచ్ అపార్ట్మెంట్స్ చూసినట్లయితే చూసినట్లయితే నలభై ఇంటూ డెబ్బై రెండు
చూడండి, లివర్ కూడా ఉంది మనకి. లివర్ కావాలన్నా లివర్ ఇస్తారు,
అండ్ ఈ హౌస్ అయితే
లెగ్ కావాలంటే లెగ్, లేకపోతే ఎలా మనకి ఏం మాంసం ఏది కావాలంటే అది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మార్కెట్కి కానీ వచ్చామంటే మనకి ఫ్రెష్ దొరుకుతుంది. ఓన్లీ సండేస్ మాత్రమే జరుగుతుందండి ఈ మార్కెట్.
దాదాపు టెన్ ల్యాక్స్ పైన చెప్తున్నారండి. కానీ మన వాళ్ళు ఇల్లు అయితే కోట్ చేస్తున్నారు.
thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends.